లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ సోమవారం లావణ్య ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గౌతమినగర్ సొసైటీ కార్యాలయంలో రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సందర్భంగా 100 మంది శిబిరంలో పాల్గొనగా వారికి షుగర్, బీపీ టెస్టులు చేసి ఆపరేషన్ కొరకు 20 మందికి దృష్టి లోపాలు గుర్తించి రేకుర్తి కంటి ఆసుపత్రి సహకారంతో ఉచితంగా ఆపరేషన్ చేయిస్తామని మగువ సోమారపు లావణ్య తెలియజేశారు.
జై శ్రీరామ్. మరి మొన్న లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరము, అలాగే ఆపరేషన్స్ కూడా లయన్స్ క్లబ్ రేకుర్తి వారి యొక్క సహాయ సహకారాలతో మరి గౌతమి నగర్లో మేము క్యాంపు నిర్వహించడం జరిగింది. ఎంతో మంచి స్పందన లభించింది. ఎందుకంటే నిరుపేదలు ఎంతోమంది మరి ఆపరేషన్స్ చేయించుకోకుండా అట్లనే అలమటిస్తూ ఉంటే వారిని యొక్క అవస్థను చూసి క్లబ్, మగువా క్లబ్ కూడా మరి ఎవరైతే ఆపరేషన్స్ చేయించుకోవాలని అనుకున్న వాళ్ళని మేమందరం కూడా గ్యాదర్ చేయడం జరిగింది. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం వారు రేకుర్తి హాస్పిటల్లో మనము స్పెషల్గా వారి కోసం ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని మరి ఆపరేషన్స్ చేయించి మరి ఈరోజు కరీంనగర్ నుంచి స్వయంగా తీసుకురావడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి క్లబ్ అందరికీ కూడా స్పెషల్గా మగువా క్లబ్కి, అలాగే రేకుర్తి ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వారికి కరీంనగర్ లయన్స్ క్లబ్ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో రామగుండం మగువ అధ్యక్షురాలు సునీత, వీణ, తిరుమల, సద్గుణ, స్వరూప, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.